సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి-శ్రీమాన్ నంబి వేణుగోపాలాచారి కౌశిక. సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉందని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమాన్ నంబి వేణుగోపాలాచారి కౌశిక అన్నారు. హనుమాన్ జయంతి సందర్భంగా ధరూర్ క్యాంపు కోదండ రామాలయం వద్ద ఏర్పాటు చేసిన 34 ఫీట్ల ధర్మధ్వజాన్ని శనివారం శ్రీమాన్ నంబి వేణుగోపాలాచారి కౌశిక ఆవిష్కరించారు.
సందర్భంగా అందరు కూడా శుభాకాంక్షలు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువే హవిషా దేవాది బ్రహ్మణస్పతిః.
जानकी
జై బోలో హనుమాన్ కి,
राम लक्ष्मण जानकी
జై బోలో హనుమాన్ కి.
जोर से बोलो, प्यार से बोलो,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
जोर से बोलो, प्यार से बोलो,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే
వందే మాతరం పాడాల్సిందే.
ఈ దేశంలో ఉండాలంటే
వందే మాతరం పాడాల్సిందే.
మాతరం మాతరం, మాతరం మాతరం, భారత్ మాతా కీ భారత్ మాతా కీ लाल गुलामी छोड़कर बोलो వందే మాతరం, लाल गुलामी छोड़कर बोलो వందే మాతరం.
వందే మాతరం, వందే మాతరం. జై, జై.
అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు జగిత్యాల పట్టణ ప్రముఖ వేదోత్తములచే ఈ ధర్మ
ఆంజనేయ స్వామి ఉత్తర దేశంలో ఈ రోజున హనుమ జయంతి విజయోత్సవాన్ని చేసుకుంటారు. దక్షిణ దేశంలోనేమో అంటే మన ప్రాంతంలో వైశాఖ బహుళ దశమి రోజున పూర్వాభాద్ర నక్షత్రంలో పుట్టాడు స్వామి అని వ్యవహరిస్తూ ఉత్సవాలు జరుపుకుంటూ ఉంటారు. ఈనాడు విశేషించి ఆ విజయోత్సవాన్ని పురస్కరించుకొని ధర్మధ్వజాన్ని ఎత్తడం జరిగింది ఇక్కడ. మరి ధర్మధ్వజం అంటే అసలు ధర్మం అంటే ఏమిటి, దానికి ధర్మానికి సరైన నిర్వచనం ఏమిటి అనే దానికి మనకు శ్రీ విష్ణు సహస్రనామంలో చెప్తారు. ఆచార ప్రభువో ధర్మ ధర్మస్య ప్రభురచ్యుత. అచ్యుత అంటే భగవంతుడు. మనం సంబంధం తెంపుకుందాం ఆయనతో అన్నా కూడా ఆయన తెంపుకోడట. మరి ధర్మం అంటే అసలు సిసలైన అనేకమైన ధర్మాలు ఉన్నాయి. రాజధర్మము, యతి ధర్మము, బ్రహ్మచారి ధర్మము, గృహస్థ ధర్మము ఎన్నో ఉన్నాయి. దానిలో ప్రధానంగా ఉత్తమమైన ధర్మం ఏమిటంటే నువ్వు సంతోషంగా ఈ లోకంలో జీవించు, ఎదుటి వాళ్ళను కూడా జీవించేట్టుగా ప్రవర్తించు. ఇది అసలు సిసలైన ధర్మం. నీ కోసమో నీ జీవన విధానం కోసమో మరొకరి యొక్క మానసికంగా కానీ ఇతరత్రా కానీ బాధించకుండా కలిసిమెలిసి సంతోషంగా ఉండడం అనేటువంటిది భగవంతుని సంతోషం కనుక భగవంతుని యొక్క సంతోషం వలన ప్రపంచమంతా శాంతిగా సుఖంగా ఉంటుంది కనుక దానికి నిజమైన ధర్మము అందరం కలిసి ఉండడం, సత్యం కోసం, శాంతి కోసం, దేశ సౌభాగ్యం కోసం, ప్రాణికోటి కోసం, పర్యావరణం కోసం, ప్రజల కోసం అందరం కూడా సేవాభావంతో ఉండడం నిజమైన ధర్మం అని మనకు చెప్తారు. అలాంటి విషయాన్ని ఒక జెండాను ఎగరవేయడంలో ఉండేటువంటిది ఏమిటంటే తప్పకుండా మేము ఈ ధర్మం.
ఇటువంటి కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అందరం కూడా ఐకమత్యంగా ఉండే కార్యక్రమాలకు చిహ్నంగా ఇలా ధ్వజారోహణ కార్యక్రమాన్ని మనం భావించవచ్చు. కాబట్టి ఇది ఇక్కడితోటే ఆగకుండా మనం అందరం కూడా ఐకమత్యంగా ఉండి ఒక క్రమశిక్షణగా ఉండి మన యొక్క ధర్మాన్ని రాబోయే భవిష్యత్ తరాలు మర్చిపోకుండా చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇవాళ రాను రాను పిల్లలు మరి మన సంస్కృతి సంప్రదాయాలను కనుమరుగయ్యే అవకాశం ఉంది. కాబట్టి మన మన ఇళ్లలో మన మన పిల్లలే, వేరే వాళ్ళకి చెప్పకుండా మన పిల్లలకే తప్పకుండా భగవద్గీత పఠనం, లేదంటే కనీసం శ్రీరామ జయరామ జయ జయరామ అని ఒక 5 సార్లు 3 సార్లు అనిపించినా కూడా మన ధర్మాన్ని మనం ప్రచారం చేసుకున్నట్టయితే పిల్లల్లో కూడా ఆధ్యాత్మిక వెలువరిస్తుంది. కాబట్టి రానున్న రోజులలో ఒక హిందువుగా భారతదేశ యొక్క ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్క హిందువుపై మనందరిపై ఉంటది. కాబట్టి ఇవాళ ఈ యొక్క కార్యక్రమం నిజంగా కూడా నాకు చూస్తే చాలా సంతోషం అనిపించింది. ఏదో ఇక్కడ సిపిఐ పార్టీలో ఈ జెండా కలర్ చూస్తే, నేను రాంగపంగా చూస్తే ఏదో సిపిఐ పార్టీ వాళ్ళు ఏదన్నా జెండా కార్యక్రమం పెట్టిరా అని చెప్పేసి అనుకున్నా తప్ప, నేను ఇలా గజస్తంభం అని చెప్పేసి సురేష్ చెప్తే రాజన్న వచ్చి చెప్పిండు మన కోదండరామయ్య గజస్తంభం ఉంది ఎక్కడ అని చెప్తే ఇక్కడికి వచ్చిన తర్వాత నిజంగా కూడా గుండెల నిండా సంతోషం అనిపించింది. ఈ కార్యక్రమాన్ని మరి మీ యొక్క బిడ్డగా అందరం కూడా పార్టీలకు అతీతంగా మనం అందరం కూడా ఒకటై మన ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని ముందుకు కొనసాగిస్తాం, మీ అందరితో పాటు మేము ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ మరి భక్తజనులందరికీ, జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హనుమాన్ విజయోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మా 9th ward లో ప్రారంభించినందుకు ఈ ప్రాంతం అంతా, ఈ క్షేత్రం అంతా కూడా మరి పరిశుభ్రమై ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా కలిసిమెలిసి ఉండాలనే భావమే. మనం సంతోషంగా ఉండాలి, అయ్యగారు చెప్పినట్టు పక్క వాళ్ళని సంతోషంగా ఉన్నప్పుడే ఈ దేశం బాగుపడుతుందన్న యొక్క గొప్ప మాటలు చెప్పినటువంటి వారికి మనందరి పక్షాన పాదాభివందనాలు తెలియజేస్తూ మరొక్కసారి హనుమాన్ విజయోత్సవ శుభాకాంక్షలు. జై శ్రీరామ్,
సనాతన ధర్మం గురించి ఈ మధ్య చాలా ఎక్కువ చర్చ జరుగుతూ ఉంది. మరి ధర్మం, మనం సనాతన ధర్మం మనం దూరం కాదు. మనం సనాతన ధర్మానికి ఎప్పుడైతే దూరం అవుతామో అప్పుడు మనకు జీవితం లేదనే విషయం మనకు చరిత్ర చెప్పినటువంటి పాఠం అది. ఒక పాకిస్తాన్లో కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్లో కావచ్చు, బంగ్లాదేశ్లో కావచ్చు, ఒకప్పుడు సనాతన ధర్మమే ఉంది. మరి ఈరోజు అక్కడి నుండి సనాతన ధర్మం ఏదైతే మన ధర్మం నుండి పక్కకు జరిగిందో అక్కడ ఒక రాక్షస జాతి తయారైన విషయాన్ని మనందరం కూడా చూస్తా ఉన్నాం. అనేక దశాబ్దాలు, శతాబ్దాలు మనము దాడులు, అనేక దాడులు ఎదుర్కొని బానిసలుగా బతికి, బానిసత్వం ఇంకా కూడా, ఇంకా కూడా హిందూ సమాజంలో బానిసత్వం ఉన్నది. ఈ విషయం మనం అనేక సందర్భాలలో చూస్తా ఉన్నాం. మనల్ని, మన దేవుళ్ళను కించపరిచిన, మన ధర్మాన్ని తిట్టిన మనం పరమత సహనం అనే ఒక భావనతో ఇంకా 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 కూడా సహించే పరిస్థితులు మనం చూస్తున్నాం. ఆ రోజు మరి శ్రీరాముడు కావచ్చు, మనం అనేక సందర్భాలు చూస్తాం. శ్రీరాముడు మన ధర్మాన్ని కాపాడడం కోసం, ధర్మాన్ని నిలబెట్టుకోవడం కోసం మరి రామభక్తుడైనటువంటి, శక్తిమంతుడైనటువంటి, జ్ఞానవంతుడైనటువంటి హనుమంతుడిని మరి అండగా చేసుకొని ఆ రోజు ధర్మం నిలబెట్టాడు.
అతి సమీపంలో ఉన్నటువంటి కొండగట్టు పైన ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, విశ్వ హిందూ పరిషత్ పెద్దలు కానీ స్పందించాలి. కలెక్టర్ గారికి ఒక మెమోరాండం ఇవ్వాలి. ఎందుకంటే లక్షలలో భక్తులు వస్తారు, కనీస వసతులు లేనటువంటి పరిస్థితి ఉంది. మన ధర్మం గురించి ఇంత గొప్ప చెప్పుకుంటున్నాం, కానీ ఇందులో దొంగలు చేరి డబ్బులన్నీ కాజేస్తున్నారు. కాబట్టి కనీస వసతి, బాత్రూమ్ వసతి కల్పించాలి. భక్తులను కూడా భగవత్ దృష్టితో చూడాలని మరొకసారి కోరు.